నైటీలు మేడం, బ్రాండెడ్ నైటీలు మంచి ఆఫర్ కింద తెచ్చేసి ఆఫర్ లో ఇస్తాం మేడం.
ఓ
కాటన్ ఐటమ్స్ సూపర్ అంటే సూపర్ గా ఉంటాయి. కాటన్ రియాన్ ఉంటది, సాటిన్ ఉంటది, కలంకారీ ఉంటాయి చూడండి.
ఓకే, చాలా ఉన్నాయండి నైటీస్. నేను అసలు టాప్స్ అనుకున్నాను చూసి,
ఇట్లా లేదు మేడం, నైటీల్లోనే ఫుల్ కలెక్షన్ తెచ్చాను చూడండి.
ఇవి డిఫరెంట్ ఉన్నాయి.
ఇలా డిఫరెంట్ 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 ప్యాటర్న్స్, ఒక ప్యాటర్న్ కి ఒక ప్యాటర్న్ కి ఎన్ని చూసినా గానీ డిఫరెంట్ డిఫరెంట్ వచ్చేస్తా ఉంటాయి మేడం.
ఓపెన్ చేస్తే లుక్ తెలుస్తుంది, అసలు టాపా అనిపిస్తుందండి, అంత బాగుంది.
ప్యూర్ కాటన్ మేడం. అదే ఇవన్నీ కొత్త కొత్త లేటెస్ట్ ప్రింట్లు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి. ఈ కాటన్ బేస్ ఉంటది, స్పన్ బేస్ ఉంటది.
బాగుందండి. సో చూస్తున్నారు కదా, ఇందులో మనకి కలంకారీ కాటన్స్ ఉన్నాయి. నైటీస్ రెగ్యులర్ ప్యాటర్న్స్ కాకుండా యూనిక్ గా వేర్ చేయాలి మన నైటీస్ అంటే చక్కగా పిక్ చేసేసుకోవచ్చు. ఒక అవును
చక్కగా ఎన్ని నైటీలు కావాలంటే అన్ని పర్చేస్ చేసుకోవచ్చు మేడం.
బా
బండిల్స్ ఉంటానే ఉన్నాయి మేడం, ఇలా వస్తానే ఉంటాయి డిజైన్స్ చూపించే కొద్దీ ఇలా వచ్చేస్తుంది చూడండి.
ఓ ఓకే, అన్ని ఒకటే ప్రైస్ లో చూపిస్తున్నారు.
అంతా చూపిస్తున్నా, ఇదంతా ఒకే ప్రైస్ కి ఇచ్చేస్తాం.
సో
ఈ డిజైన్స్ అన్ని మోడల్స్ చూడండి, వందల డిజైన్ల పైన కావాలని పెట్టడమే.
వాట్సాప్ చేసేస్తే చాలు, సెలెక్ట్ చేసేసి పెట్టేస్తారు. అది మర్చిపోతుంది. నైటీలు అసలు ఎంత బాగున్నాయండి.
అసలు నైటీల ఆఫర్ అయితే ఎవరొద్దంటారు మేడం. మనం ఇచ్చేది ఎప్పుడు కాంబో ఆఫర్సే కదా మేడం.
అవునవును
1000 కి అయితే 2 విడిగా ఎవరిచ్చినా గానీ మనం ఒకేసారి బంపర్ ఆఫర్ కింద 5 ఇస్తున్నాం మేడం.
అండి నైటీస్.
ఇంకా ఇంకా చూడని వెరైటీస్ ఉన్నాయండి. మన షాప్ కి వచ్చేసి 200 nighties అంటే అలా కలెక్షన్ పడేస్తారు మేడం.